నమస్తే రైతులందరికీ. అనంతపురం టమోటా మార్కెట్లో 15 కేజీల టమోటా బాక్సు ధర 20 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు క్వాలిటీని బట్టి 320 రూపాయల వరకు సూపర్ టాప్ అయితే పడింది. నా క్వాలిటీ ఉన్న కాయలన్నీ కూడా 150 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 250 రూపాయల వరకు కూడా మార్కెట్ అయితే యావరేజ్ ధరలు అయితే కొనసాగుతున్నాయి. ఈ 24 గోల్డ్ టమోటా స్పెషల్ అనేది ఎందుకు పనిచేస్తుందంటేనా, టమోటా మొక్క నాటిన తర్వాత 4 రోజుల తర్వాత ఎకరాకు వచ్చేసి 2 నుండి 3 లీటర్ల డ్రిప్పులో వాడడం ద్వారా మొక్క యొక్క పక్క కొమ్మలు అనేది ఎక్కువగా వస్తాయి. అదేవిధంగా లావుగా మంచి షైనింగు, మంచి గ్రోత్ అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా వచ్చిన ప్రతి పువ్వు కూడా పిందిగా అయితే కన్వర్ట్ చేస్తుంది. అదేవిధంగా వచ్చేసి మొక్క యొక్క జీవిత కాలం అనేది పెంచుతుందన్నమాట. టమోటా చెట్టు యొక్క లైఫ్ టైం అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఈ పూత అనేది పిందిగా కన్వర్ట్ చేసి ఆ పువ్వు పిండి అనేది మంచి షైనింగ్లో ఉంటుందన్నమాట. సో దీనికైతే యూజ్ అవుతుందా. మీకు ఎవరికైనా అవసరం అయితేనా ఈ నెంబర్కి అయితే సంప్రదించండి. మహారాష్ట్ర మెటీరియల్ దాదాపు వచ్చేసి 1 వీక్ పడుతుందన్నమాట ఇది రావడానికి. సో ఒక్కో లీటర్ ఖరీదు వచ్చేసి 500 రూపాయలు అయితే ట్రాన్స్పోర్ట్ అయితేనా రైతులకైతే అందిస్తున్నారు. Thank you రైతులందరికీ. ఇక్కడ మహారాష్ట్రలో కన్నడ మార్కెట్లో 20 కేజీల టమోటా బాక్స్ ధర వచ్చేసి 500 నుండి 550 రూపాయల వరకు సూపర్ టాప్ రేట్ అయితే పడినాయన. దాదాపు వచ్చేసి మహారాష్ట్ర వ్యాప్తంగా మనం గమనించినట్లయితేనా నాటి కాయలు అనేవి చాలా వరకు తక్కువగా ఉన్నాయి, హైబ్రిడ్ కాయలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మనం గమనించినట్లయితేనా ఇక్కడ కూడా చాలా వరకు పంటలు అయితే దెబ్బతిన్నాయి, క్వాలిటీ కాయలు అయితే తగ్గినాయి. కాబట్టి ఈ ములకలచెరువు టమోటా మార్కెట్లో ఈ 300 నుండి 500 మార్కెట్ అనేది కామన్ అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ములకలచెరువు టమోటా మార్కెట్లో 350 రూపాయల నుండి 500 ధరలు అనేది కామను. దీనికి గల కారణం ఏమంటేనా, ఉత్తరాది రాష్ట్రాల్లో ప్రజెంట్ వచ్చి రానున్న ఒక 10-15 రోజుల్లో సరుకులు అయితే చాలా వరకు క్వాలిటీ లేవు, వచ్చే కాయలు కూడా తక్కువ ఉన్నాయి. ఇక్కడ మన ప్రదేశంలో ఆంధ్రాలో, తమిళనాడులో ఇక్కడ చూసుకున్నట్లయితేనా తమిళనాడులో అయితే డిమాండ్ అయితే మనకు లేదు. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి కాయలు అయితే చాలా వరకు క్వాలిటీ లేవు కాబట్టి నార్త్ డిమాండ్ అయితే ఉండాలి. సో సమాచారం అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ.